ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో మంచి గోధుమ పుల్ల వరుస కనిపిస్తున్నటువంటి, అలాగే మంచి దిట్టంగా కూడా కనిపిస్తున్నాయి కదా మనకు. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు వరుసతో ఉన్నాయా? ఎన్ని పళ్ళు?
రెండు పళ్ళు, అది నాలుగు.
ఒకటి రెండు పళ్ళతో కాను, ఒకటి నాలుగు పళ్ళతో ఉన్నటువంటి హల్లికర్ దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నది మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు, మార్కెట్లో రేటు?
1.60.
1.60 ఫ్రెండ్స్. మరి 1,60,000, 1,60,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. గిరాలు బాబోతున్నాయనా?
బాబోతా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం.
నాగలాపురం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి ఇది ఒక్క జతైనా మీకు సంబంధించి ఏమైనా ఉన్నాయా?
ఒక జత ఉంది.
ఈ కాడితో పాటు ఈ కాడి ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు? ఆ?
1,50,000.
1.50, 1,50,000, 1,50,000 చెప్తున్నారు. మరి పళ్ళని కలిపినాయా?
ఇది అన్నేసింది, కడపలో.
ఒకటి మలుపులతో ఉంది, ఒకటి అన్నీ వేసింది. రైట్. రెండు జతలపై ఏ జతలు నేరుగా మాట్లాడుకోవచ్చు మీరు. కనిపిస్తున్నాయి కదా మీకు.
80.
80.
19.
19.
50.
57.
69.
69.
36.
36. రైట్. ఐదు జతలు వచ్చినాయి. రంగం స్టార్ట్. అవునవునా? రేటు? 1.15, 1,15,000గా చెప్తున్నారు, 1,15,000. ప్లస్ మరి ఇది బిగ్ సైజులో కనిపిస్తుంది. ఇవి కూడా మంచి గోధుమ పూల కలర్లో కనిపిస్తున్నాయి మీకు. 1.5, 1,05,000, 1,05,000. అయినా పళ్ళు? ఆరు పళ్ళు. గోధుమ పూలు ఇవి 1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు.
దుడ్డు కూడా గ్యారంటీ ఉంటాయి.
63.
04.
04.
61.
61.
93.
93.
32.
32. మొత్తానికి ఐదు జతలు. రైట్.
జత.
పోయినాయి ఒక జత?
కుప్పిలు.
ఇవి ఏం చెప్తున్నారు ఇవి?
1.10.
1.10. ఆ కుప్పులు ఎంత పోయినా అవి?
అవేమో బేరం.